ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మరి ఈరోజు ప్రవీణ్ పగడాల గారు మరి యాక్సిడెంట్గా చిత్రీకరించిన మరి ఆయన మరణంపై ఎన్నో అనుమానాలు మాకున్నాయి. మరి అది యాక్సిడెంట్ కాదు అనే సంగతి అందరికీ తెలుసు. ఇప్పటి వరకు మరి ఆయన విషయంలో న్యాయం జరగలేదు. కనుక మరి క్రైస్తవులందరూ ఏకదాటిగా రోడ్ల మీదకి వచ్చి మరి మేము ఎప్పుడు శాంతిని కోరుకుంటాం, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. కానీ ఈరోజు మరి మతం కంటే మానవత్వం ముఖ్యమని చెప్పి ఎంతో మంచితనాన్ని సంపాదించుకున్న మరి ప్రవీణ్ పగడాల గారిని మరి ప్లాన్ ప్రకారంగా హత్య చేసి యాక్సిడెంట్గా క్రియేట్ చేసి మరి ఆయన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. న్యాయం చేయవలసినది పోయి మరి ఆ బుల్లెట్ వారి బాడీ మీద వేసి మరి మద్యం తాగాడని రకరకాలుగా ఆయన మీద ఇంకా దుష్ప్రసారం చేస్తున్నారు మరణించినప్పటికీ. మరి క్రైస్తవులందరూ కూడా ఆయన మరణం విషయంలో ఎన్నో అనుమానాలు ఉన్నాయి కనుక మరి మాకందరికి న్యాయం చేకూరాలని క్రైస్తవులందరం కూడా శాంతియుతంగా ర్యాలీ చేయడం జరుగుతుంది. కనుక మరి అధికారులు, నాయకులు ఈ విషయాన్ని గుర్తించి ప్రవీణ్ పగడాల గారి మరి మరణంపై ఉన్న అనుమానాలన్నీ కూడా మరి మీరు న్యాయం చేసి ఎవరైతే వారిని మరి హత్య చేసి మరి యాక్సిడెంట్గా చిత్రీకరించారో వారందరినీ కూడా శిక్షించాలని క్రైస్తవులుగా మేమందరం కోరుకుంటూ ఉన్నాం. మరి దాని కొరకే క్రైస్తవులుగా ఈరోజు శాంతి ర్యాలీ చేయడం జరుగుతుంది. కనుక మీరు అందరూ దయచేసి, మీరంటే మరి గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది కనుక మరి మాకు న్యాయం చేకూరుస్తారని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాం. Thank you sir, all of you.
మరి క్రైస్తవులు అరికట్టాలి, మరి దాడులను అరికట్టాలి. మరి త్వరలో మరి దీన్ని సిబిఐ ఉన్నతమైన ఎంక్వైరీ చేయాలి. ఈ ప్రవీణ్ గారిని ఒక తప్పుడు మనిషి.